గణనాయక.
ఈ రాడికల్ ఇస్లామిక్ ఫండమెంటలిస్ట్ ఇట్లాంటి గ్రూపులతో ఆయన ఒక వాట్సాప్ గ్రూప్లో ఉన్నాయని, అతను ఈ ఉగ్రవాద సంస్థల పట్ల ప్రేరేపితుడయ్యి అటు దిశగా ఆలో ఉన్నాడని చెప్పి మనకున్నటువంటి సమాచారం మేరకు అతన్ని తీసుకో అదుపులో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అతను లోతుగా విచారిస్తున్నాము. విచారించిన తర్వాత మనకు అతను ఏంది, అతని యొక్క వ్యక్తిత్వం ఏమి, అతని ఫ్యూచర్ డిజైన్స్ ఏమి, ఆలోచనలు ఏమి అనేటువంటి దానిపైన, ఎవరితో ఏదైనా సంబంధాలు ఉన్నాయా, ఇట్లాంటి వాటిపైన మనం పూర్తిగా సమాచారాన్ని సేకరించే దశలో ఉంది. కాబట్టి పూర్తి అయిన తర్వాత దీనిపైన ప్రెస్ మీట్ ద్వారా అన్ని కోణాల్లో వివరంగా మీకు వివరించడం జరుగుతుంది.
అంటే ఎలాంటి
In various groups that why he has joined as a member in that group, those has to be probed thoroughly during process.
అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి
Pakistan related WhatsApp groups లో, ఆ వాట్సాప్ గ్రూప్ లో ఈయన మెంబర్ ఉన్నందువల్ల we have got our own doubt, so that we have to probe them into depth and elicit the truth. After getting లే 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 అట్లా.
Sir సిమ్ములు పదహారు.